హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. 23వ తేదీ ఫిబ్రవరి 2025 ఈరోజు అండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అయితే ఏ విధంగా అరటి ధరలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఈరోజు మీకు చూపిస్తున్న లైవ్ వీడియో అయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాకు సంబంధించిన వీడియో అండి. ఈరోజు తోట దగ్గర ఒక కంపెనీ వెహికల్ అండి. మామూలుగా బయట వ్యాపారస్తులు కాకుండా కంపెనీ తరఫున బండి అయితే పెట్టడం జరిగింది. ఈరోజు ఈ యొక్క బండి ఏ ధరతో కటింగ్ చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తాయి, ఏంటి అని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరి ముందుగా మనం చూసినట్టయితే ఈ వీడియోలో అరటి అండి ఫస్ట్ కోత అయితే జరుగుతుంది. తెలంగాణలో ఏ విధంగా జరుగుతుందంటే తెలంగాణ కూకట్పల్లి రైతు బజార్లో అయితే ఎలా అండి, అక్కడ చాలా వరకు అయితే గెల్ల వరకు అయితే బిజినెస్ జరుగుతుంది. అక్కడ ఎక్కువగా అయితే 900 రూపాయలు టాప్ ధర వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా తిరుపతి చిత్తూరు జిల్లా అండి, అక్కడ ఏ విధంగా గరిష్ట ధర వెళ్తుంది అంటే 8,000 నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కువగా ధర అంటే టాప్ ధర వచ్చేసి 10,500 రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. అదేవిధంగా హర్యానాలో అయితే 15,000 నుంచి 20,000 వరకు, హిమాచల్ ప్రదేశ్ 30,000 నుంచి 37,000 వరకు, కేరళలో అయితే 17,000 నుంచి మొదలై 22,500 వరకు అయితే వెళ్తున్నాయి. ఈరోజు ఈ వీడియోలో చూస్తున్న బండి అంటే కటింగ్ ఏ విధంగా జరుగుతుందంటే అక్షరాల 19 రూపాయలతో అయితే ఇక్కడ కటింగ్ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో అక్షరాల 19 రూపాయలతో అయితే కేజీ వెళ్ళడం జరుగుతుంది. మరి మీరు చూసుకోవచ్చండి, చాలా గ్రేడింగ్ అండి. కంపెనీ వెహికల్ వచ్చేసి బండి తోటలో కొట్టడం జరిగిందంటే చాలా వరకు చాలా మెయింటైన్ చేయడం జరుగుతుంది. మనకి ఇచ్చే ధర కాకుండా వారైతే చాలా ఖర్చుతో కూడిన పని అయితే చేయడం జరుగుతుంది. చూడండి వాటి యొక్క ప్యాకింగ్ మరియు వారి యొక్క స్టిక్కరింగ్ కూడా చూడండి, కవర్స్ మరియు ఒక జనరేటర్, చాలామంది లేబర్ ఉండి చాలా అయితే మెయింటైన్ చేయడం జరుగుతుందండి. మరి ఈ యొక్క మార్కెట్ ఎక్కడికి వెళ్తుంది ఎక్స్పోర్ట్ అంటే చాలా వరకు అయితే అదర్ దేశాలు అంటే వేరే కంట్రీస్కి వెళ్తుంది. దుబాయ్ కావచ్చు, గల్ఫ్ దేశాలు కావచ్చు, ఇంకా చాలా దేశాలకు అయితే ఎగుమతి అవుతుందని అన్న వాళ్ళు చెప్పడం జరిగింది. ఫుల్ క్వాలిటీ ఉన్న తోటలు మాత్రమే ఈ విధంగా కంపెనీ తీసుకొని అవి మార్కెట్ చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతన్నులు క్వాలిటీగా మెయింటైన్ చేసుకుంటే ఖచ్చితంగా ధర లభిస్తుందని ఖచ్చితంగా అన్న వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మీ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా అరటి కటింగ్ తోటలు పడుతున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయగలరు. ఎందుకంటే మీరు కామెంట్ చేసే ఇన్ఫర్మేషన్ నాకు ఒకరికి కాదండి, 10 మంది రైతు సోదరులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే అడగడం జరుగుతుంది. కావున మీ ప్రాంతాల్లో ఉన్న అరటి ధరను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయగలరు.